నమస్తే, welcome to focus. నేను క్రాంతి. ఆదిలాబాద్ అడవుల్లో పులులకు రక్షణ లేదా? రాజులా తిరగాల్సిన పులులు వేటగాళ్ల ఉచ్చుకెలా బలవుతున్నాయి? షెడ్యూల్ వన్ యానిమల్ కే సెక్యూరిటీ కల్పించలేకపోతే ఆ బాధ్యత ఎవరిది? అలా కనిపించి ఇలా వేటగాళ్లకు చిక్కుతుంటే అధికారులు ఏం చేస్తున్నట్టు? Kawal tiger zone tigers hunter zone గా మారిందా? ప్రాణం ఉన్న పులులను కాపాడలేని అధికారులు చర్మాన్ని పట్టుకుని ఏం చేస్తున్నట్టు? పట్టుబడ్డ వాళ్ళు కావాలని చంపలేదా? అధికారులు కేసు నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారా? బేస్ క్యాంపులు వందల మంది అధికారులు ఉన్నా వచ్చిన పులి వచ్చినట్టు ప్రాణాలు కోల్పోవాల్సిందేనా? ఫారెస్ట్ శాఖ ఏం చెప్తోంది? పట్టుబడ్డ వాళ్ళేమంటున్నారు? ఆదిలాబాద్ అడవుల్లో పులుల హత్యల పరంపరపై NTV స్పెషల్ ఫోకస్. అడవులకు కేర్ ఆఫ్ ఆదిలాబాద్, పులుల సంరక్షణ కేంద్రంగా కవ్వాల్ tiger రిజర్వ్ కు దేశంలోనే పేరుంది. అలాంటి ప్రాంతంలోకి మహారాష్ట్ర పులులు మన అడవుల్లోకి అడుగు పెడితే ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు ఆ పరిస్థితి? పులికి ఎందుకు ఆ దుస్థితి?
కవ్వాల్ tiger జోన్లో పులులు సురక్షితమేనా? అడుగుపెట్టిన పులులన్నీ ఎటువైపు వెళ్తున్నాయి? వాటి ఆవాసం ఎక్కడ? వేల కోట్ల నిధులు వెచ్చించినా పులులు సంరక్షించడంలో అధికారులు విఫలమవుతున్నారా? వేటగాళ్ల ఉచ్చులకు పులులు ఎలా బలవుతున్నాయి? ఎన్టీవీ వాటి గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం.
ఆదిలాబాద్ జిల్లాలో దట్టమైన అటవీ సంపద ఖిల్లాగా పేరుకెక్కింది. విస్తారమైన అడవులకు నెలవైన కేంద్రం. అంతేకాదు, టేకు వనాలకు ప్రత్యేకమైన ప్రాంతం. వీటితో పాటు పెద్ద పులులకు ఆవాస యోగ్యమైన ప్రాంతంగా తీర్చిదిద్దే ప్రయత్నం అటవీ శాఖ చేస్తోంది. అలాంటి ప్రాంతంగా భావించి కోర్ ఏరియా ప్రకటించి పులుల సంరక్షణ కోసం ఏటా కోట్లాది రూపాయలు కేంద్ర ప్రభుత్వం వెచ్చిస్తోంది. వచ్చిన నిధులన్నీ ఎక్కడ ఖర్చవుతున్నాయో, ఎన్ని జంతువుల సంఖ్య పెంచారో అనే విషయం పక్కన పెడితే పులులకు మాత్రం రక్షణ లేదనే తెలుస్తోంది.
ఫాల్గుణ ఫోర్ ఎక్కడికి వెళ్ళింది? గాయపడ్డ పులి సేఫ్ గానే ఉందా? గతంలో అడుగుపెట్టిన పులులు మాయం కావడంలో ఆంతర్యమేంటి? అలా వచ్చి ఇలా వెళ్లే పులుల కోసం పనిచేసే అధికారుల నిఘా నేత్రం నిద్రపోతోందా?
ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో పులుల రక్షిత ప్రాంతంగా పేరుగాంచిన కవ్వాల్ tiger రిజర్వ్ రెండు వేల ఎనిమిదిలో ఏర్పడింది. ఇక్కడ ఏటా కేంద్రం నుంచి కోట్ల రూపాయల నిధులు పులుల పేరిట వస్తున్నాయి. ఈ క్రమంలో అడవులను సేఫ్ జోన్ గా మార్చే ప్రయత్నం అటవీ శాఖ అధికారులు, వైల్డ్ లైఫ్ అధికారులు చేస్తున్నారు. దీనికి తోడు పులులను రక్షిస్తున్నామనే పేరుతో ఏర్పడిన ఎన్జీఓలు సైతం పనిచేస్తూనే ఉన్నాయి. రాష్ట్రంలోనే కవ్వాల్కు ప్రత్యేక స్థానం ఉండగా ఇక్కడ మాత్రం పులులు ప్రాణాలతో నిలబడ్డం లేదు. ఎందుకంటే ఇక్కడికి వచ్చి అధికారుల ట్రాక్ కెమెరాలో చిక్కిన పులి మాయం కావడం నిత్యం వార్తల్లోకి ఎక్కుతోంది. ఏటా ఎక్కడో ఒక చోట ఇదిగో పులి, అదిగో తోక అనే స్థాయిలో అధికారులు రచ్చ చేస్తున్నారు. కెమెరాకు చిక్కిందని ఫోటోలు సైతం బయటపెడుతున్నారు. దీంతో అబ్బో పులి అని అందరూ అనుకుంటున్నారు. కానీ అలా అధికారులు ఫోటోలు విడుదల చేశారో లేదో ఆ పులి పత్తా లేకుండా పోతోంది. ఒక ఏడాది పాల్గొన వస్తే మరో ఏడాది జై వచ్చిందని, ఇంకో ఏడాది మరో పులి, మూడేళ్ల తర్వాత ఇంకో పేరుగల పులి పిల్లలు పెట్టిందని అధికారులు చెబుతున్నారు.
ఇంతకీ వచ్చే పులులన్నీ ఎక్కడివి?
ఎక్కడ తిరుగుతున్నాయి? తిరిగిన పులులు ఆవాసంగా మన అడవులను ఎంచుకునే పరిస్థితి ఉందా? భద్రంగా వచ్చిన చోటికి తిరిగి చేరుతున్నాయా?
వాస్తవంగా కవ్వాల్ tiger జోన్ అనేది కేవలం పులుల రక్షణ కేంద్రం. కానీ ఇక్కడ చాలా రోజులు పులులు నివాసం మాత్రం ఏర్పరచుకోలేదు. ఇక్కడికి మాత్రం మహారాష్ట్రలోని తడోబా, తిప్పేశ్వర్ ఫారెస్ట్ మనకు ఆనుకుని ఉంటుంది. అక్కడి పులులు అప్పుడప్పుడు తెలంగాణ రాష్ట్ర అడవిలో ప్రవేశిస్తాయి. దట్టమైన అడవి ప్రాంతం ఉండడం, ఇక్కడి పులులు జంతువుల వేట కోసం వస్తాయని, అలాంటి పులులకు రక్షణ కల్పించాలనే సదుద్దేశంలో పులుల రక్షణ కేంద్రంగా కవ్వాల్ను ప్రకటించారు. ఏటికేడు కోట్ల రూపాయల నిధులు కేంద్రం నుంచి వస్తున్నాయి.
ఇంతవరకు బాగానే ఉంది. మరి వచ్చిన పులులు మరో ఏడాది ఎక్కడికి వెళ్తున్నాయి? వాటి ఆవాసం ఎక్కడ? వచ్చిన పులి తిరిగి సేఫ్గా వెళ్తుందా? అలాంటి పరిస్థితి మన తెలంగాణ అటవీ శాఖ చేస్తోందా?
కంటికి కనిపించని ఈ వైరే వన్యప్రాణుల ఉసురు తీస్తుంది. దీనికోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఈ జే వైర్ ఏదైతే ఉందో దీని ద్వారా ఇక్కడికి గమనించకుండా వచ్చిన వన్యప్రాణులు నీటి కోసం లేకపోతే ఇక్కడ వాతావరణాన్ని ఆస్వాదించడం కోసం వస్తే అవి కనరాని లోకాలకు పోతున్నాయి.
ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా పరిధిలోని అడవుల్లో ఎక్కడ చూసినా ఉచ్చులే దర్శనమిస్తాయి. ముఖ్యంగా పాత ఆదిలాబాద్, మంచిర్యాల, కొమరంభీం, నిర్మల్, ఆదిలాబాద్ అనే నాలుగు జిల్లాలుగా ఏర్పడ్డాయి. ఈ జిల్లాల పరిధిలో వేటగాళ్లు రెచ్చిపోతున్నారు. అరుదైన జంతుజాలం కనిపిస్తే చాలు ఉచ్చుపెట్టి చంపేయడం లేదా విద్యుత్ షాక్ పెట్టడం, వన్యప్రాణుల ఉసురు తీస్తున్నారు. జింకలు, దుప్పుల వంటి జంతువులను ఇక ఇప్పుడు పులులను సైతం చంపేస్తున్నారు. ఇక చిన్న చిన్న జంతువులంటే లెక్కలేదనే చెప్పొచ్చు. పులిని సైతం చంపే కేటుగాళ్లు పెరిగిపోయారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన పులి ఏదో ఒక రూపంలో వేటగాళ్ల చేతిలో బలై తెరపైకి వస్తుంది. ఇది వరకు నెన్నెలలో విద్యుత్ షాక్తో పులి ప్రాణాలు కోల్పోయింది. అలాగే బెజ్జూర్లో సైతం మరో పులి చర్మం లభ్యమైంది. అయితే అది మాయం కూడా అయింది. చర్మం మాయం కేసులో ఇద్దరు అధికారులపై వేటు కూడా పడింది. అలాగే ఏడాది క్రితం లక్షెట్టిపేట ప్రాంతంలో పులి చర్మం లభ్యమైందని పోలీసులు చెప్పారు. కానీ అటవీశాఖ అధికారులు మాత్రం అది కుక్క చర్మం అని చెప్పారు. దీనిపై అనేక అనుమానాలున్నాయి. కుక్క చర్మమని అటవీశాఖ అధికారులు కాదు, మేము పట్టుకున్నది పులి చర్మమని పోలీసులు అంటుండగా ఆ వివాదం ఇంకా ఓ కొలిక్కి రాలేదు. తాజాగా మరో పులి చర్మం పట్టుబడడం రాష్ట్రంలో సంచలనంగా మారింది.
ఈరోజు మనకు ఆదిలాబాద్ జిల్లాలో ఇచ్చోడ దగ్గర ఒక Tiger Skin సీజ్ చేయడం జరిగింది. రేంజ్ ఆఫీసర్ సిబ్బంది అందరం కూడా ఈరోజు ఈ tiger స్కిన్ని సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు మనకు ఐదుగురు అక్యూస్డ్ని కూడా అరెస్ట్ చేయడం కూడా ఈరోజు జరిగింది. ఇప్పుడు ఈ Tiger Skin ఎక్కడ వీళ్ళకి దొరికింది, దాని మీద ఇన్వెస్టిగేషన్ చేపడుతున్నాము. త్వరగానే దీనిలో ఎక్కడ ఈ టైగర్ని వీళ్ళు హతమార్చారు, దీని వెనక ఎవరు ఉన్నారు, ఈ మొత్తం ఒక ర్యాకెట్ని కూడా మనం ఫైండ్ అవుట్ చేస్తాము.
ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడాలో ఫారెస్ట్ అధికారులు, వైల్డ్ లైఫ్ క్రైమ్ కంట్రోల్ అధికారులు, ఢిల్లీకి చెందిన ఓ ఎన్జీఓ సంయుక్త ఆపరేషన్లో చర్మంను ఎంతో శ్రమించి పట్టుకున్నారు. అయితే ఇందులో ఐదు మందిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
మొదట ఆయన రెండో ఆయన అడగడం, రెండో ఆయన మూడో ఆయన అడ్రస్ ఇవ్వడం, మూడో ఆయన నాలుగో ఆయన, ఇట్లా మొత్తము ఒకరికొకరికి ఫ్రెండ్షిప్ ఏర్పడి ఈ యొక్క క్రైమ్లో ఇన్వాల్వ్ కావడం జరిగింది. ఈ క్రమంలో ఇది డబ్ల్యూసీసీబీకి అండ్ ట్రాఫిక్ ఇండియా సంస్థకి, ఎన్జిఓకి సమాచారం వెళ్ళడం, వాళ్ళు మమ్మల్ని అలర్ట్ చేయడము, వాళ్ళు కూడా ఇక్కడికి రావడము. నిన్న రాత్రి కొంతమంది చేరుకున్నారు, ఈరోజు మార్నింగ్ కొంతమంది వచ్చారు. వాళ్ళు మా స్టాఫ్, మా ఆఫీసర్స్ అంతా కూడా చక్కగా దీన్ని ప్లాన్ చేసేసి పట్టుకోవడం జరిగింది.
చర్మం సరే, మరి పులిని ఎక్కడ చంపారు? తెలంగాణలోనా లేక మహారాష్ట్రలోనా లేదంటే ఇంకెక్కడా అనేది అటు అధికారులను ఇటు జనం మదిని తొలిచేసిన ప్రశ్నలే. చర్మం స్వాధీనం చేసుకున్న రోజే ఐదుగురు నిందితులను అరెస్టు చేశారు అధికారులు. మరో ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నారని తెలిపారు. పులిని చంపిన స్పాట్ ఎక్కడ ఉందో అదుపులోకి తీసుకున్న నిందితుల ద్వారా తెలుసుకున్నారు అధికారులు. పులుల రక్షణ కేంద్రంగా చెప్పుకునే కవ్వాల్ రిజర్వ్ పరిధిలోని నిర్మల్ జిల్లా పుల్గంపాండ్రి గ్రామ శివారు పెంబి అటవీ ప్రాంతంలో ఆర్ఓఎఫ్ఆర్ భూమి పక్కనే ఉందని గుర్తించారు. అక్కడే విద్యుత్ షాక్తో చంపేసి తగలబెట్టారని చెప్పారు. అక్కడ జైవేర్ స్వాధీనం చేసుకుని అదే గ్రామానికి చెందిన మూన్యా అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నామని ప్రకటించారు అధికారులు.
అప్పయ్య గారు ఈరోజు ఉదయము పెంబి మండలము పుల్గంపందిరికి వెళ్ళడం జరిగింది. అక్కడ మున్యా అనేటువంటి అఫెండర్, మెయిన్ అఫెండర్ ఉన్నాడు ఆయన, ఆయన కోసం వెళ్ళాము. వీరిద్దరు కలిసి అడవిలో నేరం చేసినట్టుగా మాకు కన్ఫెషన్ ఇవ్వడం జరిగింది ప్రకాష్. సో ఆయన తీసుకుని ఫారెస్ట్లో ఎక్కడైతే వీళ్ళు పులిని చంపినారో ఆ ప్రదేశానికి వెళ్ళడం జరిగింది. ఆ ప్రదేశానికి ఆనుకున్నటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో భూమి, అది మున్యాకు సంబంధించినటువంటి ఫారెస్ట్ ల్యాండ్, అంటే ఆర్ఓఎఫ్ఆర్ చట్టం కింద ఆయనకు హక్కుపత్రం కల్పించినటువంటి భూమి. ఆ భూమికి ఆనుకున్నటువంటి ఫారెస్ట్లో అతను కరెంట్ వైర్ పెట్టేసి దానికి లైవ్ పెట్టేసి అడవి జంతువులను వేటాడ వేటాడాలనే ఉద్దేశంతో వీళ్ళిద్దరు కలిసి పెట్టినటువంటి పరిస్థితిలో పులి అక్కడ దసరా పండుగ, దీపావళి పండుగ మధ్యకాలంలో ఈ పులి తిరుగుతూ అక్కడికి వచ్చేసి ఆ యొక్క లైవ్ వైర్కు తగిలి చనిపోయినటువంటి పరిస్థితుల్లో.
అయితే అధికారులు చెప్పే మాటల్లో నిజమెంత, నిజంగా విద్యుత్ షాక్తోనే పులి హతమైందా అనే విషయం ఆరా తీయడం కోసం ఎన్టీవీ గ్రామానికి చేరుకుంది.
పచ్చని అడవిలో ప్రశాంతంగా తిరగాల్సిన పులి పంట పొలాల వైపు వచ్చి ప్రాణాలు తీసుకుందనే చెప్పాలి.
ఉన్నతాధికారులు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే మూన్యాకు సంబంధించిన ఏది పుల్గం పాండ్రికి సంబంధించిన మూన్యా వాళ్ళ పంట పొలం అయితే ఇదే. ఇక్కడే విద్యుత్ షాక్తో ఆ పెద్ద పులి మరణించినట్లుగా చెప్తున్నారు. ఇది అల్లనేరడి ఒర్రే అంటారు. అల్లనేరడి ఒర్రెకి సంబంధించిన స్పాట్లో ఉన్నాం ప్రస్తుతం. అది నిత్యం పారుతూ ఉంటుంది, ఏ కాలంతో పని లేకుండా. అయితే పులి ఇటువైపు నీళ్ల కోసం లేకపోతే అడవిలో నుంచి ఇటువైపు వచ్చి ఆ తర్వాత ఇక్కడ పెట్టిన విద్యుత్ షాక్తో ప్రాణాలు కోల్పోయిందని అధికారులు చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పులి ఎక్కడ చంపారు ఏంటి అనే ఆనవాళ్లు దొరకబట్టేందుకు ఎన్టీవీ బృందం రంగంలోకి దిగింది. దాదాపు మూడు నాలుగు గంటలుగా ఆ స్పాట్కు చేరుకోవడం జరిగింది. కాలినడకన, తర్వాత ఎడ్ల బండి, తర్వాత బైక్ ద్వారా స్పాట్కు చేరుకున్నాం. అయితే గ్రామానికి సంబంధించిన కొంతమంది బాటసారులు ఇటువైపు వెళ్లే వాళ్ళు మనకు అందుబాటులో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇది ఎవరి చేను, ఎవరి పొలం ఇది?
మూనే.
మోన్యా. ఏంటి పులి చచ్చిపోయిందంటే చూడడానికి వచ్చి రైటు?
ఏ కాదు సార్, మేము ఇంటికి పోతాం, అటు బిడ్డ దగ్గరికి పోతున్నాను వచ్చినాం.
ఇంటికి పోతామని వచ్చినాం బిడ్డ తాటికి మాకు
ఎట్లా ఇటు నడుచుకుంటూ పోతారా?
ఇక ఇదే తోవ, ఇదే తోవ సార్.
ఇదే తోవ మాది.
కాలినడకన పోవుడేనా?
అవు
ఇది మూన్యా అంటే ఏ మూన్యా ఇది?
మూనే పులగంప అంటే మూనే.
పుల్గం పాండ్రి మూన్యా. పులి చచ్చిపోయిందని తెలుసా మీకు? పులి చర్మం దొరికిందంటారు.
మనకు తెలియదు, మన
తెలియదు
చర్మం దొరికింది అన్నారుగా.
మనకు తెలియదు సార్.
వాళ్ళు.
ఇక మనది మన మన చింతకాడ ఉండు, ఇక వాళ్ళు వాళ్ళు ఉండు.
మేము చింతకాడ
ఈడ
ఈ పక్కది ఎవరిది మరి? మూన్యా పక్కది.
మూనే పక్కది ఇక అలా అన్నములే, అన్నదమ్ములు ఉన్నారు.
అలా
మళ్ళా మళ్ళా సీతారాం కొడుకులు ఉన్నారు, ఇంకా వాళ్ళు ఉన్నారు.
ఇటు ఎప్పుడన్నా చూసిరా మీరు జంతువులని అడవిలో?
ఏ మనం చూడలేము, మనం చూడలేము.
మనం ఎప్పుడు వెళ్ళాం సార్,
ఎన్నిసార్లు నడుచుకుంటూ పోతారు కదా.
నడుచుకుంటూ పోతాం.
నడుచుకుంటూ పోతాం కానీ ఎప్పుడు వెళ్ళాం, మాకు ఎప్పుడు కనబడదు.
కానీ నిజంగా పులి ఇట్లాంటి ప్రదేశానికి వస్తుందా నిజంగానే నీ అనుభవంలో?
ఏ మనకైతే ఎప్పుడు కనిపించలే. లేని అబద్ధం ఏంటికి మనము ఆవు కనిపించిన మనం ఎట్లా అంటాం కానీ ఇంకట్లా ఏమని
మనకి ఎప్పుడు కనిపించలేదు.
కానీ ఇక్కడనే చనిపోయిందని అధికారులు అంటారు. మీరు ఎప్పుడన్నా అంటే
ఏ మనం అనలేదు సార్, మనం అనలేము.
మనం ఎప్పుడు అనలేం.
మనము ఏమంటే ఇక మూ మూనే అనుడుకు మాకు పొద్దుకు తెలిసింది, మాకు సుఖ తెలియకపోతుండే ఇది
పొద్దుకు తెలిసిందని మేము అనలేము.
పట్టుకపోయారు అట్లా.
పడకపోయిందని అన్నారు ఇక
ఇక అన్నారు పులి గోర్లు దొరికినాయి అని అన్నారు.
అన్నారు ఇక
గోర్లు మళ్ళా తోలు అది దొరికినాయట.
అవి దొరికినాయి అంటున్నారు ఇక. మరి మేము
కారుతో సహా దొరికిందట, కారు బైకు వాళ్ళు దొరికిందట.
అన్ని దొరికింది అంటున్నారు.
ఓకే, ఇది వీళ్ళు చెప్తున్న దాన్ని బట్టి అయితే మూన్యాకు సంబంధించిన ఎవరైతే ప్రధాన అక్యూజ్డ్గా చెప్తున్న అధికారులు చెప్తున్న ఫారెస్ట్ అధికారులు చెప్తున్న మోన్యాకు సంబంధించిన పత్తి చేను అయితే ఇది బాడీ మొత్తం పా అంటే విద్యుత్ షాక్ గురై బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ మరి అలా జరిగిందా లేకపోతే అధికారులు తప్పుగా చెప్తున్నారా? ఇక్కడ మాత్రం విద్యుత్ షాక్ అనే పరిస్థితి అయితే కనిపించట్లేదు. అధికారులు మాత్రం చెప్తున్న స్పాట్ అయితే ఇదిగానే పరిశీలించి దాన్ని చెప్పడం జరిగింది. మరి అధికారులు ఇంకా విచారణ కొనసాగుతుందని చెప్పారు. ఇప్పటి వరకు ఐదుగురిని అదుపులో తీసుకున్నారు, మరో ఇద్దరు నిందితులు పరారులో ఉన్నట్లుగా చెప్తున్నారు. అయితే ఈ స్పాట్ ఈ విధంగా ఉంటే అసలు ఎక్కడ పాతి పెట్టారు, వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్లారు, ఏ అటవీ ప్రాంతం నుంచి ఎటువైపు మళ్ళారు అనేది ఒకసారి తెలుసుకుందాం.
అధికారులు రారు, అడ్రస్ చెప్పరు. అయినా సరే ఎన్టీవీ బృందం తీవ్రంగా శ్రమించడమే కాదు, కొండలు గుట్టలు వాగులు దాటుతూ అల్లనేరేడు ఒర్ర వద్దకు చేరుకుని గంటల కొద్దీ అడవిలో పులిని చంపిన ఆనవాళ్ల కోసం తిరిగింది. ఆ క్రమంలో అటవీ జంతువులు, కొన్నింటి అవశేషాలు, చనిపోయిన కోతులు దర్శనమిచ్చాయి.
ఎత్తైన కొండలు, పంట పొలాలు, ఒర్రెలు, తర్వాత దట్టమైన అటవీ ప్రాంతం గుండా ఎన్టీవీ బృందం పులిని చంపిన ప్రదేశానికి రావడం జరిగింది. అక్కడ ఏ విధంగా హత్య చేశారు, ఏం చేశారు అనేది తెలుసుకుందాం రండి. ఎంతో శ్రమపడి ఎన్టీవీ బృందం అటవీ ప్రాంతానికి వచ్చింది. అటవీ ప్రాంతంలో పులి చంపిన ప్రదేశానికి చేరుకుంది. ఈ బృందం ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం మనం ఈ అటవీ ప్రాంతం ఏదైతే ఉందో ఆ ఈ అటవీ ప్రాంతానికి రావడం జరిగింది. పులి చంపి పాతి పెట్టి తగలబెట్టి పాతిపెట్టిన ఆనవాళ్ళు ఇదే. ప్రస్తుతం ఎన్టీవీ ఎక్స్క్లూజివ్ గా ఇక్కడికి ఈ విజువల్స్ సేకరించడం జరిగింది. ఇక్కడ రావడం జరిగింది. ఈ స్పాట్ కు చేరుకున్నాం. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, అధికారులు గుర్తించిన స్పాట్ ఇదే. మొత్తం భస్మం చేయడం జరిగింది. పులిని ఆ విద్యుత్ షాక్ పెట్టి తగలబెట్టి ఆ తర్వాత ఇక్కడ పూడ్చి పెట్టడం జరిగింది. పెద్ద కుప్ప ఆనవాళ్ళు ఇక్కడ కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి ప్రస్తుతం ఇక్కడనైతే ఒక టేకు వనం ఉంది. దీని పక్కనే చెట్టు, చెట్ల పక్క చెట్ల మధ్యలో ఇక్కడ ఉండడం జరిగింది. కా కొంత దూరంలో మాత్రం ఆయనకు సంబంధించిన పంట పొలం ఏదైతే ఉందో పత్తి పొలం ఉంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఇదంతా పులి అంటే దట్టమైన అడవిలో దర్జాగా తిరగాల్సిన పులి ఇలా భస్మమైంది. ప్రస్తుతం ఈ భస్మం చూస్తే మొత్తం పూర్తిగా తగలబెట్టిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. ఇది పులికి సంబంధించిన ఆనవాళ్లు, దీనికి సంబంధించిన తగలబెట్టి ఉందని ఎవరైతే వేటగాళ్ళు అధికారులకు చెప్పడం జరిగింది. అది ఇదే స్పాట్ గా అధికారులు చెప్పడం జరిగింది. ఆ స్పాట్ కు ఎన్టీవీ బృందం చేరుకుంది. ఎంతో శ్రమించి కాలినడకన ఇక్కడికి రావడం జరిగింది. ఈ స్పాట్ లో చూస్తే కనీసం ఆనవాళ్లు లేకుండా కేవలం బూడిది మాత్రమే మిగిలిపోయిందని చెప్పచ్చు. తోలును వలుసుకొని అంటే చర్మాన్ని తీసుకొని అత్యంత చాకచక్యంగా చర్మాన్ని తీసుకున్న తర్వాత ఆ పులి ఏదైతే బాడీ మొత్తం ఉంటుందో బాడీ మొత్తం ఆనవాళ్ళు లేకుండా ఇలా తగలబెట్టడం జరిగింది. అయితే రాష్ట్ర చరిత్రలోనే ఇట్లాంటి ఆ వేటగాళ్ల పని ఇప్పటి వరకు ఎక్కడా జరగలేదు. కానీ ఆదిలాబాద్ జిల్లా అడవుల్లో పులులకు రక్షణ లేకుండా పోయిందనేది ఇదే తార్కాణం అని మనం చెప్పచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు ఎక్కడ అధికారులకు ట్రాక్ అయిందో, అడవుల్లో అధికారులకు ఎప్పుడు పులి ట్రాక్ అవుతుందో అప్పుడు మాత్రం అది కనిపించిన సంవత్సరం వరకు మళ్ళీ ఆ పులి ఆనవాలు లేకుండా పోతుంది. గత ఏడాది చూసుకుంటే దాదాపు రెండు వేల పదహారు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తాజాగా జరిగిన ఈ పులి మర్డర్ తర్వాత, హత్య తర్వాత ఇప్పటి వరకు దాదాపు మూడు పులులు అధికారులకు ట్రాక్ అయినట్లు చెప్పడం జరిగింది. అయితే ట్రాక్ అయిన ఏడాది లోపే మళ్ళీ ఆ పులుల సంఖ్య, ఆ పులులు కనిపించకుండా పోతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ అటవీ ప్రాంతంలో పచ్చని చెట్ల మధ్య ప్రశాంతంగా జీవించి పయనించాల్సిన పులులు ఇప్పుడు మాత్రం కనిపించకుండా పోతున్న పరిస్థితి, కనుమరుగవుతున్న పరిస్థితి, ఎవరైతే వేటగాళ్ల ఉచ్చులకు బలైపోతున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. అయితే ఈ స్పాట్ కు చేరుకోవడానికి ఎంతో ఎన్టీవీ బృందం శ్రమించి ఇక్కడికి రావడం జరిగింది. అయితే పులిని ఆనవాళ్లు లేకుండా చేసి గోర్లు చర్మాన్ని ఒలుచుకొని ఆ స్మగ్లింగ్ అంటే కోట్ల రూపాయలకు పడిగెత్తాలనే ఆలోచనతో ఇలా చంపినట్లుగా మనకు అధికారుల ద్వారా తెలుస్తుంది. అయితే దీనిపైన అధికారులు ఏమంటారు, తర్వాత స్మగ్లర్ అది వేటగాళ్ళు ఎవరు, ఇందులో నిందితులు ఎంతమంది అనే విషయాల్ని అధికారులను అడిగి తెలుసుకుందాం.
అడవికి సింహం తర్వాత రారాజు పులే. అలాంటి పులినే బూడిద చేశారు వేటగాళ్లు. ఇంత జరుగుతున్నా అధికారులకు తెలియదా? తెలిసినా పట్టించుకోలేదా? ఆదిలాబాద్ జంగల్లో అసలు ఏంటి ఈ దారుణం?
చూసారుగా, పులి చంపిన ప్రదేశం నుంచి మూన్యా అనే వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాం. మూన్యా వాళ్ళ ఇంటి పుల్గం గాండ్రికి సంబంధించిన ఇల్లు ఇక్కడికి రావడం జరిగింది. అయితే వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమంటున్నారు, వాళ్ళకి సంబంధం ఉందా లేదా, అసలు ఏమంటున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
ప్రకాష్ అనే వ్యక్తి చేసి ఉంటే తమ గ్రామస్తుడిని కావాలనే ఇరికించారంటున్నారు. సంబంధం లేదని కుటుంబ సభ్యులంటున్నారు. పనులు చేసుకునే మాకు ఇలాంటి అభాండాలేస్తున్నారంటున్నారు. కాల్చిందనేది ముమ్మాటికి తప్పంటున్నారు స్థానికులు.
కోసింది అంచేను దగ్గర. ఆడేం చేసిండు అంటే మా నాన్న పేరు ఎత్తేసిండు, గీట్ మా చేనుకాయ వచ్చి గిడ కోసిండ్రు గిడ చేసిండ్రు అని చెప్పిండు. ప్రూఫ్స్గా ఉందట కోసింది. అది ఫారెస్ట్ వాళ్ళు వచ్చిండ్రు, రెండు మూడు సార్లు వచ్చిండ్రు. కుక్కలుగా అవి ఇవి తెచ్చి వీళ్ళు మొత్తం చెక్ చేసిండ్రు. గిడ అయితే ఏం దొరకలేదు. కత్తులు ఇక మేకలు అవి కోళ్ళు చికెన్ మేము అవి కోసుకుంటాం కదా, ఆ కత్తులు అవి.
ఎప్పుడన్నా మేము కూడా నైట్ పూట ఈ ఊళ్ళే మాత్రం మినిమం పది గంటల దాకా అయితే అగ్గేసుకొని కూర్చుని ఉంటాం. ఆ టైం దాకా మా దగ్గరనే ఉంటాడు. అక్కడికి వెళ్ళి మేము వండుకుంటాం. ఇటు అట్లాంటిది ఏం సంబంధాలు లేవు. అది అతనికి కావచ్చు లింకు, కానీ ఇటు లేదు. అది అది ఏమంటే అతను పోయింది కూడా ఆ రోజు మేము ఆల్రెడీ సర్పంచ్ ఏకగ్రీవంగా చేస్తున్నాం. తాటిగూడెంలో పోయినాం, ఆరుతండ వెనక తండ ఇటు రాగిదుబ్బ, అది లింకే లేదు. అది ఎలా జరిగింది అనేది కూడా మాకు సంబంధం లేదు ఈ ఊరికైతే. అతను కావాలనే ఇటు తీసుకొచ్చి ఈ పులగం పాండ్రి మీద నింద పెట్టిండు. ఎందుకంటే ఒకవేళ అతను ఖచ్చితంగా అక్కడనే కాలబెట్టి ఉందని తెలిస్తే ఆ భూమి కూడా అక్కడ కాలిపోయింది ఉంటుంది. దానికి కూడా టెస్ట్ చేయాలి. దానికి టెస్ట్ చేయకుండా ఇలా డైరెక్ట్ మా ఊరని ఊరికే ఏక ఏకగ్రీవంగా చేసి పేపర్లో పెట్టేసిండు, ఇది పులగం పాండ్రికే సంబంధించిందని. పులగం పాండ్రులు కూడా ఉండొచ్చని కూడా వాళ్ళకి డౌట్ రావచ్చు, కానీ అది లేదు. వాళ్ళు కూడా పేపర్లో ఇచ్చే ముందు ఒకటి ఆలోచించుకోవాలి.
ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా అడవి పులులకు కలిసి రావడం లేదా? ఇక్కడ కనిపించిన పులులు లెక్కకు దొరకకుండా మాయం అవుతున్నాయా? ఇక్కడికి రావడమే వాటికి ప్రాణ సంకటంగా మారిందా? ఆదిలాబాద్ జిల్లాలో పులి అడుగు పెడితే చాలు అధికారులకు తెలిసిన తరువాత మరో ఏడాదికే బలైపోతుంది. ఇలా దాదాపు ఇప్పటి వరకు పులులు చిరుత పులులు కలిపి పన్నెండు వరకు వచ్చినట్లు అధికారుల రికార్డులు చెబుతున్నాయి. అయితే వచ్చిన పులుల్లో ఇప్పటికే మూడు నాలుగు ప్రాణాలు కోల్పోయాయి. తాజాగా ఇదే అడవుల్లో గాయపడ్డ పులి సంచరిస్తుందని, అది ఆవులను వేటాడిందని సైతం అధికారులు ఫోటోలు రిలీజ్ చేశారు. అంతకంటే ముందే జై పాల్గొన వచ్చాయని అధికారులు చెప్పారు. అంతేకాదు, బెజ్జూరు అటవీ ప్రాంతంలో కే ఫోర్ వచ్చిందన్నారు. ఓ పులి నాలుగు పిల్లలకు జన్మనిచ్చిందని చెప్పారు. అంటే పులుల సంతతి ఏటకేడు పెరుగుతుందనే చెప్పుకొస్తున్నారు అధికారులు. ఇదంతా కరెక్ట్ అయితే ఈ మధ్య జరిగిన పులుల గణనలో ఈ పులులన్నీ ఎక్కడా? నాలుగు పిల్లలకు జన్మనిచ్చిన పులే రెండేళ్ల క్రితమే ఓ రెండు పిల్లలకు జన్మనిచ్చిందని చెప్పారు. వాస్తవంగా ఆడపులి ఒక డెలివరీకి మరో డెలివరీకి మధ్య గ్యాప్ పదిహేనేళ్లు ఉంటుందని సీనియర్ అధికారులు చెబుతున్నారు. దీనికి తోడు అక్టోబర్, నవంబర్ నెలలు పులులకు కలిసి రావడం లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏటా ఈ రెండు మూడు నెలల మధ్యే ఇలా మూడు పులులు హతమైనట్లు తెలుస్తోంది. మూడు నాలుగేళ్లలో మూడు పులుల ప్రాణాలు తీశారు వేటగాళ్లు.
పులులను చంపేస్తే కేసుల పరిస్థితి ఏంటి? నిజంగా శిక్ష పడేలా చేస్తారా అంటే ఖచ్చితంగా అని చెప్పలేం. ఫారెస్ట్ చట్టాలు, వైల్డ్ లైఫ్ యాక్టులు ఎంత పక్కాగా ఉన్నా అంత సీరియస్గా అధికారులు తీసుకుంటారా?
ప్రాణాలతో కనిపించిన పులులు ఇక్కడ చర్మాల రూపంలో బయటకు రావడం జంతు ప్రేమికులు జీర్ణించుకోలేని విషయం. అధికారుల కళ్ల ముందే తిరిగిన తరువాత మాత్రం దాని గురించి అధికారులు పూర్తి స్థాయిలో పట్టించుకోవడం లేదు. ఎందుకంటే ఏడాది క్రితమే ట్రాక్ అయిన పులి మళ్లీ ఎక్కడికి వెళ్లిందన్న విషయం చర్మం దొరికే వరకు తెలియదు. అంటే అధికారుల నిఘా ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. అడవుల్లో నిరంతరం నిఘా నిద్రపోతోంది. స్మగ్లింగ్ జరిగినా, నిత్యం జంతువుల వేటలున్నా కళ్ళు మూసుకుంటున్నారు. ఏవో సాకులు చెప్పడం, లేదంటే స్మగ్లర్లు, వేటగాళ్లు దాడులు చేస్తున్నారని ఆరోపణలు వచ్చిన ప్రతిసారి తెరపైకి వచ్చి జనంలో మైలేజ్ కొట్టే ప్రయత్నాలు సైతం చేస్తున్నారు. అప్పుడప్పుడు వాస్తవంగా దాడులు సైతం జరుగుతున్నాయి. కానీ అధికారులు ముందే గట్టి నిఘా పెడితే లేదా గ్రామాల్లో జనంకు వన్యప్రాణులపై అవగాహన కల్పిస్తే అలాంటి పరిస్థితి ఉండదు కదా. పైగా తాజాగా చర్మం పట్టుబడ్డ కేసులో కేసు తీవ్రత తగ్గించే ప్రయత్నాలు మొదలయ్యాయి. ఎందుకంటే అందులో రాజకీయ పార్టీ నాయకులు ఇప్పటి వరకే తెర వెనుక చక్రం తిప్పుతున్నారనే టాక్ వైరల్ గా మారింది. విద్యుత్ షాక్ తోనే tiger ప్రాణాలు కోల్పోయిందని అధికారులు చెబుతున్నారు.
ఈ పులి తిరుగుతూ అక్కడికి వచ్చేసి ఆ యొక్క లైవ్ వైర్కి తగిలి చనిపోయినటువంటి పరిస్థితుల్లో దానిని స్కిన్ తీసేసి స్కిన్ క్లీన్ చేసుకున్నారు. మిగిలిన బాడీ అంతా కూడా అక్కడనే కాల్ చేసేసి వాళ్ళ స్కిన్ తీసుకొచ్చేసి మున్య వాళ్ళ ఇంట్లో దాచుకుని పెట్టుకోవడం జరిగింది.
అధికారులు చెబుతున్నట్లుగా విద్యుత్ షాక్తో పులి ప్రాణాలు కోల్పోతే చర్మం నల్లగా మారిపోతుంది. ఇంత ఫ్రెష్గా ఉండదు. పంట పొలాల వద్ద రక్షణ కోసం ఏర్పాటు చేసిన పెన్నింగ్స్ కు తగిలితే పులి ప్రాణాలు పోవు. ఎందుకంటే విద్యుత్ షాక్ కొడితే వెంటనే పులి లేదా ఏదైనా జంతువు కింద పడిపోతుంది. షాక్ కొట్టిన ప్రదేశంలో కమిలిపోతుంది. కానీ పట్టుకున్న చర్మంపై ఏమాత్రం ఘాట్లు లేవని అధికారులే చెప్పారు. ఈ కేసులో అసలు వాస్తవాలను బయటపెట్టలేదా? ఎక్కడో ఉన్న వైల్డ్ లైఫ్ క్రైమ్ కంట్రోల్ ఢిల్లీలోని ఎన్జీఓలకు పులి చర్మం విషయం తెలిసి రంగంలోకి దిగే వరకు స్థానికంగా పులుల రక్షణపై ఉన్న అధికారులకు సమాచారం లేదా? పులుల సంరక్షణలో అధికారులు వైఫల్యాలు కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి. ఎందుకంటే అక్కడెక్కడో ఉన్న అధికారులకు పులి చనిపోయిందన్న సమాచారం వచ్చింది. పైగా చర్మం విక్రయించే ముఠాగుట్టు తెలిసి అక్కడి అధికారుల బృందం వచ్చిందిక్కడికి. వాళ్ల ప్లానో వీళ్ల ప్లానో కానీ ఐదారు రోజులు కష్టపడి పులి చర్మాన్ని పట్టుకోగలిగారు. కానీ అధికారులున్నది అందుకు కాదు కదా. పులులను బ్రతికించాలి లేదా సంరక్షించాలి, అందుకు కావలసిన ఏర్పాట్లు చేయాలి. కానీ చనిపోయిన చర్మాన్ని పట్టుకోవడం కోసం కాదు. ముందే స్పందించి ఉంటే పులులు ప్రాణాలు కోల్పోయేవా అన్న ప్రశ్నలు వస్తున్నాయి.
అయితే ఈ విధంగా అటవీ ప్రాంతంలో నిత్యం జరుగుతున్న ఈ తంతుపై అధికార యంత్రాంగం మాత్రం కళ్ళు తెరిసే పరిస్థితి లేదనే చెప్పచ్చు. ఎందుకంటే ఇటు స్మగ్లింగ్ కావచ్చు, మరోవైపు వన్యప్రాణుల వేట కావచ్చు, ఆదిలాబాద్ జిల్లా అడవుల్లో నిత్యం కొనసాగుతుంది. మరి అధికార యంత్రాంగం మేల్కొనాలని మనం ఆశిద్దాం. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, ఎన్టీవీ, ఆదిలాబాద్ జిల్లా అడవుల నుంచి.
ఇది వాల్టి ఫోకస్. Stay tuned.